కళ్యాణ్ చెల్లి కూడా బాగా అంటే బాగా సపోర్ట్ చేసింది మనకు. ఫోర్ మెంబర్సే చూపిస్తుంది. టేక్ జానీ థర్టీ ఫోర్ దాకా వెళ్ళిందన్న మనది. ఎండ్ చేసి పెట్టిన తర్వాత సెకండ్ మళ్ళీ ఇది పరిస్థితి. హాయ్ ఫ్రెండ్స్, లేక చెల్లి ఉండరా కొంచెం ఇట్లా ఛార్జింగ్ ఇది పిన్ను పెడుతున్నా, స్విచ్ ఆఫ్ అవుతుంది అది. దీనికి ఛార్జింగ్ పొద్దున్న దాకా వీలు ఉంటలేదురా చెల్లి, పొద్దున్న దాకా కొంచెం పని ప్రెషర్ కదా. సభలో పెద్దలు చెప్పింది విను అంటున్నాడు అన్న. సభలో చె పెద్దలు చెప్పింది విను అని. హాయ్ లేఖ గారు హాయ్ అంటున్నారు జానీ అన్న. అన్నయ్య ఈ టైంలో లైవ్ నా ఏం చేయాలరా చెల్లి, మరి కొంచెం వర్క్ ప్రెషర్ వల్ల లైవ్ పెట్టలేకపోతున్నా. నీ వల్లే జానీ ఆర్కే అన్నయ్య పంచాయతీ చేస్ చేస్తారు ఇప్పుడు. జానీ అన్నని ఎవ్వరన్నా కానీ ఊరుకునేది లేదక్క. జానీ అన్నని ఎవడన్నా అన్నా తాట తీసుడే. ఈ ఛానల్ పెద్ద లెక్క కాదు నాకు. ఛానల్ పోయినా పర్లేదు కానీ వాడిని మాత్రం ఖచ్చితంగా తనుడే, దొరకబట్టుడే. Okay bye all. ఎట్రా ఉండు కొద్దిసేపు ఉండరా చెల్లి, మాట్లాడరాదురా. ఇప్పుడు స్వాతి అక్కని పరిచయం చేసుకో. అలాగే బుజ్జి అక్క ఉంది, బుజ్జి అక్క లైవ్లోకి వెళ్ళిపోవచ్చు చెప్పంగానే. ఎందుకంటే మనకు సపోర్ట్ ఇస్తారు రైటే, కానీ మరి అన్నయ్య చెప్పిండు కదా అట్లా చేయొద్దని, మనోళ్ళకు మనం సహాయం చేసుకోవాలి. పేరు పెట్టి పిలిచే అర్హత కూడా మాకు లేదు లేండి పెద్దలు. స్వామీజీ తింటున్నాను. ఓకే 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 స్వామి, తినండి తినండి. నేను లైవ్ కాగానే ఇప్పుడు నీకు కాల్ చేస్తా కంపల్సరీ. ఉంది.
కళ్యాణి చెల్లె, కళ్యాణి చెల్లె. ఆర్కే అన్నయ్య, జానీకి నేను ఎవరి లైవ్లో అయినా ముందు నేనే హాయ్ చెప్తా, కానీ నన్ను పట్టించుకోలేదు అన్నయ్య జానీ నన్ను. అదేం లేదురా చెల్లి, అదేం లేదురా అక్క. కాకపోతే అందరి లైవ్లో వేరు. ఎందుకు అంటే ఇక ప్రత్యేకంగా వచ్చి జానీకే చెప్తున్నారని వాళ్ళు అనుకుంటారు కాబట్టి జానీ అన్న కూడా కొద్దిగా ఆలోచించి పెట్టాడు. ఎందుకంటే కొంత మన తరపున కూడా ఆలోచించుకోవాలి. జానీ అన్నయ్య బాగా ఆలోచిస్తాడు అక్క, అది నాకు తెలుసు. కొంచెం ఆలోచించి ఆలోచించి మాట్లాడతాడు. అట్లా అనుకోవద్దు అక్క జానీ అన్నను. స్వాతిలు చూసుకోలేదబ్బా సారీ, ఇదిగో చూసినావా అక్క? చూసినావా అక్క, గట్లుంటుంది. అందరికీ హాయ్ చెప్తాడు, నాకు చెప్పలేదు. నువ్వు కూడా జానీ వైపే కదా? ఏ లేదు లేదు లేదు, ఇగ్గుకంతా రాయటన్నా పోతే అదేం లేదు, నీకే సపోర్ట్. కాకపోతే జానీ అన్నను కూడా మనకు సపోర్ట్ ఉంచుకోవాలి కదా, మనం సపోర్ట్ చేయాలి కదా. లేదు, నీకే సపోర్ట్. ఏడిపిస్తున్నావా రా పాపం జానీని? ఏడిపియక్ ఏడిపియక్ చెల్లి, ఏడిపియద్దు, మనోడే కాదురా. ఏంటి లైవ్?